Hello friends, ఎలా ఉన్నారు? Welcome to మనందరి ఛానల్ టెక్ ట్రావెల్ అండ్ థియేటర్లో. ఈరోజు మనం పర్యటించే దేశం అది తనదైన ప్రాముఖ్యతను కలిగింది. వీళ్ళ డే స్టార్ట్ అయ్యేది టెక్నాలజీతో. ప్రతి పనికి ఒక మషిన్ ఉంటుంది. ఇక్కడి పిల్లలకు 10 సంవత్సరాల వరకు స్కూల్లో మినహాయింపు ఉంటుంది. ఇక్కడి స్టూడెంట్స్ స్వచ్ఛతపై చాలానే శ్రద్ధ వహిస్తారు. ప్రపంచంలోనే మొదటిసారిగా న్యూక్లియర్ ఎఫెక్ట్ని చూసిన దేశం. ఇక్కడ చూడొచ్చు అన్నిటికన్నా వేగంగా చలించే బుల్లెట్ ట్రైన్స్. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది నేను మాట్లాడేది జపాన్ గురించి అని. ఇంకెందుకు ఆలస్యం, సీట్ బెల్ట్ వేసుకోండి, రండి వెళదాం జపాన్ దేశపు ఒక ఆకర్షణీయ ప్రయాణానికి. జపాన్ ఒక అద్భుతమైన దేశం. ఏదో ఒక టెక్నాలజీని ఆవిర్భవిస్తుంది. 6849 ద్వీపాల సమూహంతో కూడిన దేశం. దేశపు అఫీషియల్ లాంగ్వేజ్ జాపనీస్. జపాన్ ఏషియాలోనే డెవలప్డ్ కంట్రీ. ఇక్కడి లిటరసీ రేట్ 99%. ఇందులో కేవలం 4% మాత్రమే జనాలు నిరుద్యోగులు. జపాన్ రాజధాని టోక్యో. ఇది ఏషియాలోనే అతిపెద్ద మెట్రోపాలిటన్ సిటీ. టోక్యోలో నివసించే జనాభా 3.5 క్రోర్స్. ఇది విని మీరు ఆశ్చర్యపోవచ్చు. ఇక్కడి కొన్ని నివాసాలు ఒక బెడ్రూమ్ సైజులో ఉంటాయి, కానీ అన్ని విధాల సౌకర్యాలు ఉంటాయి. అంటే కస్టమైజ్డ్గా ఆర్గనైజ్ చేసుకుంటారు. టోక్యో నగరంలోని షింజాకు రైల్వే స్టేషన్ని ప్రపంచంలోనే బిజియెస్ట్ రైల్వే స్టేషన్గా గుర్తించబడింది. ప్రతిరోజు ఇక్కడ దాదాపుగా ప్రయాణించే వారి సంఖ్య 30 లక్షలు. అందుకని ఇక్కడి రద్దీ తగ్గించడానికి స్పెషల్ స్టాఫ్ ఉంటుంది. వీళ్ళ పని ఏంటంటే ట్రైన్లోకి జనాలని నెట్టడం. ట్రైన్ అంటే గుర్తుకొచ్చేది బుల్లెట్ ట్రైన్. ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ ట్రైన్ని కనుగొన్నది జపాన్లోనే. ఇది గంటకి దాదాపుగా 320 కిలోమీటర్ స్పీడ్తో ప్రయాణిస్తుంది. జపాన్లో ట్రైన్ 30 సెకండ్స్ కన్నా ఎక్కువగా లేట్ అవ్వదు. ఇక్కడి జనాలు టైంకి ఎంత ఇంపార్టెంట్ ఇస్తారంటే, ఒకసారి డ్రైవర్ టాయిలెట్ వెళ్ళగా ట్రైన్ ఒక నిమిషం లేట్ అయ్యింది. దీనివల్ల పూర్తి జపాన్ రైల్వే సిస్టమ్ మొత్తం అస్తవ్యస్తమైంది. దీనికి అసలు కారణం తెలుసుకోవడానికి రీసెర్చ్ మొదలుపెట్టారు. ఇక్కడి జనాల లైఫ్ స్పాన్ వేరే దేశంతో పోలిస్తే ఎక్కువ. 100 సంవత్సరాలు పైన పడిన వృద్ధుల సంఖ్య దాదాపుగా 50,000కు పైగా ఉంటుంది. దీనికోసం వీళ్ళు ప్రతిరోజు తప్పనిసరిగా వ్యాయామాలు మరియు మెడిటేషన్ చేస్తారు. జపాన్లో కడల్ కఫే చాలా ఫేమస్. ఈ కడల్ థెరపీ టూరిస్ట్కి కూడా అందుబాటులో ఉంటుంది. జపాన్ వర్క్ కల్చర్ ఎలా ఉంటుందంటే, ఇక్కడ ఎంప్లాయీస్ విశ్రాంతి కోసం మధ్యాహ్నం 1 గంట నుండి 4 గంటల మధ్య 30 నిమిషాల విశ్రాంతి పొందవచ్చు. ఈ వర్క్ కల్చర్ని జపాన్లో ఎనుమురి అని పిలుస్తారు. ఇక్కడి జనాలకి మూఢనమ్మకాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అది ఎలా అంటే, ఉదాహరణకు నడుస్తూ ఐస్ క్రీమ్ తినడం, దారిలో ఒకరి చేయి మరొకరు పట్టుకోవడం, ఇలాంటివి చెయ్యరు.
ఇక్కడి జనాలు బ్లాక్ కలర్ క్యాట్స్ని పెంచుకుంటారు. ఇలా పెంచుకునే వారికి అదృష్టం వరిస్తుంది అనేది వీళ్ళ నమ్మకం. ఇక్కడి ప్రజలు హ్యాండ్ షేక్ చేయడం ఇష్టపడరు, బదులుగా తల వంచి నమస్కరిస్తారు. ఇక్కడి విద్యార్థుల స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటంటే వారి స్కూల్ ప్రిమైసెస్ని వాళ్ళే క్లీన్ చేసుకోవడం, మధ్యాహ్నపు భోజనం వడ్డించడం. ఇలా చేయడం వల్ల పిల్లలకి హెల్పింగ్ నేచర్ పెరుగుతుందని భావిస్తారు. ఈ కల్చర్ని ఓసోజీ అంటారు. ఇక్కడి గవర్నమెంట్ 10 సంవత్సరాల వయసు దాటే వరకు ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయరు. తప్పనిసరిగా స్కూల్కి వెళ్ళాలనే నిబంధన లేదు. ఎందుకంటే ఇక్కడి గవర్నమెంట్ దృష్టిలో బాల్య జీవితాన్ని పరిపూర్ణంగా జీవించాలనేదే వీళ్ళ ఉద్దేశం. ఇక్కడి జనాలు కిట్ క్యాట్ ప్రియులు. దీన్ని వీళ్ళ భాషలో కీటో కాటో అని పిలుస్తారు. జపాన్లో టోకియాకో ఐస్ క్రీమ్ చాలానే ఫేమస్. ఈ ఐస్ క్రీమ్ని ఆక్టోపస్తో చేస్తారు. మీరు ఎక్స్పెరిమెంటల్ ఫుడ్ తినాలి అనుకుంటే టోకియాకో ఐస్ క్రీమ్ని ట్రై చేయండి. ఒకవేళ మీరు ఆల్రెడీ తినుంటే ఆ ఎక్స్పీరియన్స్ని కామెంట్స్లో షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీకు తెలుసా, న్యూక్లియర్ అటాక్ని రెండుసార్లు మొదటిగా మరియు చివరిసారిగా చూసిన ఏకైక దేశం ఇది. వరల్డ్ వార్ II సమయంలో అమెరికా జపాన్ నగరాలైన హిరోషిమా మరియు నాగసాకి పైన 6th and 9th August 1945లో రెండుసార్లు న్యూక్లియర్ బాంబుతో అటాక్ చేశారు. దీని తీవ్రత ఎంతో అని మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అయినప్పటికీ ఈ దేశం త్వరగా కోలుకుంది. ఇది మాత్రమే కాకుండా ఎన్నో భూకంపాలు మరియు సునామీ వచ్చినప్పటికీ వీళ్ళు అభివృద్ధిని కొనసాగిస్తూనే ఉన్నారు. ఉదాహరణకి సునామీలో కొట్టుకుపోయిన ఇళ్లని వీళ్ళు ఒక శతాబ్దంలోనే 4 లక్షలకు పైగా ఇళ్లని మళ్ళీ కట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు చెప్తాను ఇక్కడ స్పెషల్ ప్లేసెస్ గురించి. అందులో మొదటిగా Mount Fuji, Tokyo Towers, Tokyo Disneyland మరియు ఒసాకా క్యాసల్. ఇవి కాకుండా మరెన్నో అందమైన ప్లేసెస్ ఇంకెన్నో ఉన్నాయి. మీరు ఎప్పుడైనా జపాన్ విజిట్ చేస్తే ఈ ప్లేసెస్ని తప్పక చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చెప్తాను ఇక్కడ వీసా ప్రాసెస్ గురించి. మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నప్పటికీ మీకు 5 రోజుల్లో వీసా దొరుకుతుంది. మీరు ఒంటరిగా ప్రయాణిస్తే మీకు ఒక వారానికి 1,50,000 రూపాయలు కావాల్సి ఉంటుంది. జపాన్ కరెన్సీ యెన్, ఇది మన కరెన్సీకి 1.7 రూపీస్తో సమానం. ఫ్రెండ్స్, ఇది కదా ప్రపంచపు డెవలప్డ్ కంట్రీ జపాన్. ఎలా అనిపించింది అని కామెంట్స్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా జపాన్ విజిట్ చేస్తే లేదా విజిట్ చేసుంటే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్స్లో చెప్పండి. ఆశిస్తున్నా ఫ్రెండ్స్, మీకు ఈ ఎపిసోడ్ ఇష్టమైందని. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.